హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీ ఎలా చేయాలో ముందుగా చూసేద్దాం. ముందుగా చికెన్ తీసేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. అలాగే ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. నేను కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి, కొలత చెప్తున్నాను. ఇలా ఆనియన్స్ అంతా నూనెలో వేసేసి వాటిని వేయించేసుకోవాలి. మొత్తంగా వేసి ఒక 5 మినిట్స్ అలా వేయించేస్తే బాగా వేగిపోతాయి అన్నమాట మనకి ఇలా. ఇప్పుడు ఇందులో కొద్దిగా స్మెల్ కోసం ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా, కొద్దిగా కరివేపాకు వేసేసి ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటే మనకి బాగా కలిసిపోతుంది. 2-3 మినిట్స్ అలా వదిలేసేయండి. ఆ స్మెల్ అనేది పోతే మంచి స్మెల్ అనేది పచ్చి వాసన పోతుందండి. పచ్చి వాసన పోతే మనకి చాలా బాగుంటుంది ఆ స్మెల్. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇలా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అనేది మూత పెట్టి అలా వదిలేసేయండి. ఇలా వదిలేసిన తర్వాత మనకి అందులో ఉన్న నీళ్లు బయటకు వస్తాయండి. ఆ నీళ్లు మొత్తం కూడా ఇనికిపోవాలన్నమాట. ఇలా ఇంకొకసారి 20 or 10 minutes అలా వదిలేస్తే మనకి నీళ్ళు మొత్తం ఆవిరైపోతాయి అన్నమాట, ఇనికిపోతాయి. ఇప్పుడు కొద్దిగా చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ అనేది అలా వదిలేసేయండి మూత పెట్టేసి. ఇక్కడ నేను చూపించిన విధంగా మూత పెట్టేసి అయితే వదిలేసేయండి. ఇప్పుడు మూత తీసి చూసిన తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీ వేసుకోండి, లేదా టమాటా ముక్కలైనా వేసేసుకోవచ్చు. టమాటా ప్యూరీ వేస్తే ఏంటంటే మనకి ఎక్కువ వస్తుందండి.
ఎక్కువ గ్రేవీ అనేది మనకి
అందుకే ప్యూరీ అయితే నేను ఎప్పుడు వేస్తూ ఉంటాను. ఇది నా స్టైల్లో అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. నేను ఇంట్లో రెగ్యులర్గా చేసే చికెన్ కర్రీ. ఇలా వేసేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టేసి 10 మినిట్స్ అలా వదిలేసేయండి అండి. ఇలా వదిలేసిన తర్వాత మనకి నూనె పైకి తేలుతుందనమాట. ఇప్పుడు కొద్దిగా వాటర్, మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసేసుకోండి. ఇలా పోసేసుకొని ఒక 10 or 20 minutes అలా వదిలేస్తే మనకి నూనె పైకి తేలిపోతుంది. నేను ఇక్కడ చూపించిన విధంగా నూనె తేలిపోతే మనకి చికెన్ అనేది కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ధనియా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా వేసేసి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసేసి, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి, నేను లేదు కొత్తిమీర వేసేసి బాగా కలిపేసుకోండి. అంతేనండి, మనకి యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.